నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ETV 4U కార్యక్రమాలు. చూస్తూనే ఉండండి మీ ETV 4U channel. Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలో ఆదివారం పలుచోట్ల బలమైన ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో బలమైన గాలులకు చెట్ల కొమ్మలు విరిగి విద్యుత్ స్తంభాలపై పడడంతో పట్టణంలో పలుచోట్ల విద్యుత్ సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీనిలో భాగంగా అత్యవసర సేవలు అందించే ప్రభుత్వ సర్వజన వైద్యశాల ప్రాంగణంలో ఉన్న అశోక వృక్షం ఆసుపత్రికి సరఫరా విద్యుత్ అయ్యే కరెంటు స్తంభాలపై పడి విద్యుత్ స్తంభాలు తీగలు తెగి పూర్తిగా దెబ్బతినడంతో ఆదివారం సాయంత్రం నుండి కొత్తగూడెం పట్టణంలోని ప్రభుత్వ ప్రధాన సర్వజన వైద్యశాలలో విద్యుత్తుకు సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆదివారం రాత్రి నుంచి సోమవారం సాయంత్రం వరకు విద్యుత్ స్తంభాల పునరుద్ధీకరణ పనుల్లో జాప్యం నెలకొనడంతో ఎమర్జెన్సీ సేవలు అందించే ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో వైద్య చికిత్సలు పొందే రోగులతో పాటు వైద్య సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతూనే వైద్య సేవలు అందించారు. ప్రభుత్వ వైద్యశాలలో రోగుల పరీక్షల కోసమే వినియోగించే రోజువారీ విధుల్లో భాగంగా ఆసుపత్రి ఆవరణలో ఉన్న తెలంగాణ హబ్లో పరీక్ష కేంద్రాలు, కిడ్నీ డయాలసిస్ సెంటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటింగ్ సిస్టమ్స్ విద్యుత్ సరఫరాలో ఏర్పడ్డ అంతరాయం వల్ల ఈ రోజు తాత్కాలికంగా పనిచేయలేదు. ఆసుపత్రి ఆవరణలో ఉన్న జనరేటర్ను ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ఉన్న రోగుల ఆపరేషన్లు, రక్త పరీక్షలకు అవసరమైన వైద్య పరికరాల వాడకం కోసం వినియోగిస్తున్నట్లు తెలిపారు. కొత్తగూడెం పట్టణంలో ఆదివారం అకస్మాత్తుగా వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుని సంభవించిన విపత్తుతో సంబంధిత విద్యుత్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశామని, వీలైనంత త్వరగా విద్యుత్ సమస్యను పరిష్కరిస్తామని సంబంధిత శాఖ ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చారని ప్రభుత్వ సర్వజన వైద్యశాల సూపరింటెండెంట్ ఎం రాధామోహన్ తెలిపారు. అకస్మాత్తుగా జరిగిన ఈ విపత్తు వల్ల పట్టణంలో భారీగా వీచిన గాలులతో విరిగిపోయిన కరెంటు స్తంభాలు, విద్యుత్ తీగలను పునరుద్ధరణ పనుల్లో నిమగ్నమై కొత్తగూడెం విద్యుత్ శాఖ సిబ్బంది ఉన్నట్లు సమాచారం.
నిన్న సాయంత్రం 6 గంటలకు వచ్చిన తుఫాన్ కారణంగా కొత్తగూడెం టౌన్లో మొత్తం పవర్ పోవడం జరిగింది. అదేవిధంగా మన హాస్పిటల్లో కూడా ఒక క్యాజువాలిటీ దగ్గర ఒక చెట్టు విరిగి పడిపోవడం, పోల్ పడిపోవడం జరిగింది. దానివల్ల పవర్ సప్లై ఆగిపోయింది. బట్ మనకు ఎమర్జెన్సీలో ఏదైనా ఆపరేషన్ కానీ లేకుంటే ఇంకేదైనా ప్రొసీజర్ కానీ ఉన్నప్పుడు మాత్రం జనరేటర్ ద్వారా నడిపించి అది చేయగలుగుతున్నాము. ఆపరేషన్ కానీ ల్యాబ్లో కానీ ఏ వర్క్ కూడా ఆగడం లేదు, అన్నీ యథాప్రకారం నడుస్తున్నాయి. పవర్ పోవడం వల్ల వర్క్ ఆగిందన్న అటువంటి సమస్య అయితే మనకు లేదు. అండ్ మోరోవర్ మేము ఈ ఏఈ గారికి, ఏడీఈ గారికి కూడా సబ్స్టేషన్ వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేశాము అందరికీ. వాళ్ళు కూడా వచ్చేసి ప్రాబ్లం రెక్టిఫై చేస్తామని చెప్పారు. సో తొందరలోనే కరెంటు కూడా రాబోతుంది. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం మనకు ఎమర్జెన్సీ జనరేటర్ బ్యాకప్ ఉన్నది.
చూస్తూనే ఉండండి మీ ETV 4U channel.
ETV for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.